న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనమందరము కలిసి చదువుకుందాం. అందుకు మనోహ, నా ప్రభువా, నీ పంపి నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చెయ్యవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. చిన్న ప్రార్థన చేస్తాం. వాక్యము మన మధ్యలో విత్తబడినట్లుగా, మనలో దేవుడు కార్యము చేయనట్లుగా ప్రార్థన చేస్తాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, ఈ స్త్రీల కూడికను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ దినము నాయన నీవు నాతో నాయన ఇక్కడ చేరిన బిడ్డలతో మాట్లాడేటటువంటి ప్రతి మాట యందు నాయన శ్రద్ధ నిలిపి నా తండ్రి యేసయ్య వాటిని నాయన జాగ్రత్తగా నాయన తండ్రి ఆ మాటలలో ఉన్న పరమార్థాన్ని వెతికే వారముగా దేవా దాని ప్రకారముగా జీవించుటకు నాయన నీ కృప నీ కనికరము నాయన నీ నడిపింపు మా జీవితాల్లో సాగునట్లుగా మీరే కృప దయచేయమని నన్నును జ్ఞాపకం చేసుకునండి. సిలువ చాటున మరుగుపరచండి ప్రభువా. నూతనమైన అభిషేకముతో నింపి నాతో మాట్లాడమని, అయ్యా ఇక్కడ చేరిన వారితో మాట్లాడమని, వింటున్న వారితో మాట్లాడమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. న్యాయాధిపతుల దినాలలో రాజు లేడు కదా, కాబట్టి రాజు లేడు కాబట్టి ఇస్రాయేలీలు ఇచ్చలివిడి జీవితాలు తమ త్రోవకు ఎవరికి త్రోవకు వచ్చినట్లుగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అలా జీవిస్తూ దేవుని యందు భయభక్తులు లేకుండా ఎవరంతకు వారు విచ్చలవిడిగా జీవిస్తున్నారు. అలాగ జీవిస్తున్నప్పుడు దేవుడు బాధపడ్డాడు. బాధపడి ఏం చేస్తాడంటే ఇస్రాయేలీలను క్రమపరచాలనే ఉద్దేశంతో నలభై సంవత్సరాలను వారిని దాసత్వంలోనికి నడిపించాడు. చూడండి, ఈ న్యాయాధిపతుల యొక్క గ్రంథాలలో ప్రతిసారి మనము గమనిస్తే ఈ ఇశ్రాయేలీల అవి అవిధేయత చూపడము, ఏడు సంవత్సరాలు మిద్యానీయులకు, గిద్యోను కాలంలో ఏడు సంవత్సరాలు మిద్యానీయులకు దాసత్వంలోకి వెళ్ళడం, ఒకసారి ఇరవై ఇరవై సంవత్సరాల దాసత్వంలోకి వెళ్ళడము జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇస్రాయేలీలు తమ జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు చేసినా, దేవుడు ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేసినా కూడా ఒకానొక సమయము వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టే మనస్సు ఇస్రాయేలీలది.
ఇశ్రాయేలీలు అలాగూ ప్రతిసారి కూడా ఏం చేస్తున్నారు? అవిధేయత చూపి ఏం చేస్తున్నారు? దాసత్వంలోకి వెళ్తున్నారు. ఆ రీతిగానే ఇప్పుడు మనం చదవబడినటువంటి ఆ న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయంలో ఇస్రాయేలీలు ఏం చేశారు? అవిధేయత చూపించారు, దేవునికి విరోధముగా ప్రవర్తించారు. కాబట్టి దేవుడు ఇస్రాయేలీలను నలభై సంవత్సరములను ఫిలిస్తీన్లకు అప్పగించాడు. ఫిలిస్తీన్లు వాళ్ళని బాగా ఆడుకున్నారు ఇస్రాయేలీలను. ఇక ఎప్పుడైనా మనకు కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాం? వెంటనే దేవుడు గుర్తొస్తాడు. అంతవరకు గుర్తురాడు. మన జీవితాలలో ఎప్పుడైనా కష్టము వచ్చినప్పుడే మనకు దేవుడు గుర్తొస్తాడు. చూడండి, వాళ్ళకి ఎప్పుడు వచ్చాడు తెలుసా దేవుడు గుర్తు? నలభై సంవత్సరాలైనాక. అంటే ఎంత కఠిన హృదయమును కలిగి ఉంటారో క్రైస్తవులు చూడండి. ఇస్రాయేలీలు అంటే ఎవరు? దేవుని ప్రజలు. దేవుని ప్రజలు ఎక్కువ భాగము చాలా మటుకు కఠినత్వాన్ని కలిగి ఉంటారు. చూడండి, మొత్తము కనాను దేశానికి వెళ్ళేటప్పుడు యెహోషువ కాలేబులు మాత్రమే వెళ్ళారు. అంటే వాళ్ళిద్దరూ మాత్రమే సరైనటువంటి భక్తి జీవితాన్ని కట్టుకున్నారు. మిగతా నైంటీ ఎయిట్ పర్సెంట్ మొత్తము దాదాపుగా సేమ్ స్పిరిటే పనిచేస్తుంది. ఏంటి? ఎప్పుడు అవిధేయత చూపడం, ఎప్పుడు దేవుని మాటకు విననొల్లని మనసే, ఎప్పుడు దేవుడి చేత దెబ్బలు తినే మనసే ఇశ్రాయేలీ. అంటే ఆ రీతిగానే ఇక్కడ ఏమైపోయిందంటే ఇస్రాయేలులను బాధ పెట్టే లోపల ఇస్రాయేలీలు ఏం చేశారు? దేవునికి మొరపెట్టాడు. కేవలము దేవుడు ఆ యొక్క ఆది కాండములో ఉన్నటువంటి యాకోబుకు ఒక మాట ఇచ్చాడు. ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి మాటను బట్టి ఆయన నిరంతరము ఇస్రాయేలులు చేస్తున్నటువంటి పాపాలను క్షమిస్తూ మాటి మాటికి కృప చూపుతూ ఉన్నాడు అండి. అలాగా ఇస్రాయేలీలు మొరపెట్టుకున్నప్పుడు ఏమైపోయిందంటే దేవుడు మరలా ఇస్రాయేలీలను జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తాడంటే దాను వంశస్థుడు జొర్యా పట్టణస్థుడైనటువంటి మనోహ మనోహ భార్య దేవుడికి జ్ఞాపకం వచ్చారు. కానీ మనోహ మనోహ భార్య దగ్గరికి వచ్చాడు. మనోహ భార్య దగ్గరికి వచ్చాడు దేవుడు. దేవుని దూత ఎవరి దగ్గరకు వచ్చారు?
మనోహ భార్య దగ్గర
ఫస్ట్ మనోహ దగ్గరికి రాలేదు. ఎవరి దగ్గరకు వచ్చాడు?
ఆయన భార్య,
మనోహ భార్య దగ్గరికి వచ్చాడు. వచ్చి పాయింట్అవుట్ చేస్తున్నాడు దేవుడు, నీవు గొడ్రాలు. ఏమంటున్నాడు?
నీవు గొడ్రాలు.
నీవు గొడ్రాలవు, నీకు పిల్లలు లేరు, నీకు కాన్పు అనేది లేదు, అయితే నేను ఇప్పుడు నీకు కుమారునిస్తాను, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి. నీవు మద్యమైనను ద్రాక్షారసమైనను అపవిత్రమైనది ఏది కూడా తీసుకోవు.
ఎందుకంటే నీకు పుట్టబోయేటటువంటి బిడ్డ తల మీద మంగళ కత్తి పడదు, నాజీరు చేయబడిన వాడు. నాజీరు చేయబడ్డం అంటే వ్రతము పూడినవాడు, అంటే దేవుని కొరకు ప్రతిష్ఠితుడు. కాబట్టి ఆ పిల్లవాడిని నువ్వు పెంచాలి అంటే మొదట నీవు పథ్యము ఉండాలి అన్నాడు దేవుడు. నీవు ఎటువంటి ద్రాక్షరసము తాగకూడదు, మద్యము తాగకూడదు, అపవిత్రమైనది ఏది తినకూడదు. ఫస్ట్ నువ్వు తల్లివి, నీ కడుపులో నుంచి వచ్చే బిడ్డ వాడు వ్రతము పూనిన వాడు, ప్రతిష్ఠితుడు కాబట్టి, నాజీరు చేయబడిన వాడు కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. సరే, వెంటనే మనోహ భార్య ఏం చేసిందంటే తన భర్త దగ్గరికి పరిగెత్తుకుంటా వెళ్ళింది. వెళ్ళి, నా దగ్గరికి ఒక దైవజనుడు వచ్చాడు, ఆయన రూపము చూస్తే దేవదూత రూపంలో ఉంది, ఆయన ముఖము చాలా గంభీరంగా ఉంది, ఆయన ఒక మాట అన్నాడు అని. ఏంటి అంటే, ఇదిగో మనకు ఒక కుమారుణ్ణి దేవుడు ఇస్తాడట, ఆ పిల్లవాడు నాజీరు చేయబడిన వాడట, కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలట, నేను మద్యము తాగకూడదట, ద్రాక్షారసము తాగకూడదట, అపవిత్రమైంది దేనిని తినకూడదట అని తన భర్తతో చెప్పింది. వెంటనే భర్త చూడండి మోకరిల్లి ప్రార్థన చేశాడు. మోకరిల్లి ప్రార్థన చేస్తే ఏమని ప్రార్థన చేశాడంటే, ఆ నీవు
నా ప్రభు నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు
నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పినట్లు దయచేయమని యెహోవాను వేడుకున్నాడు.
పుట్టబో యెహోవాని
ప్రభువా, నీవేమో నా భర్తకు కనబడ్డావంట, మరి ఆ బిడ్డకు మేము ఏమేమి చేయాలో అది మాకు నేర్పించు అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే ప్రార్థన చేసింది ఏమో ఎవరితో? మనోహ దేవుడితో ప్రార్థన చేస్తే దేవుని దూత మనోహ భార్య దగ్గరికి వచ్చాడు. పొలములో ఉంది మనోహ భార్య. వచ్చి మరలా కనపడింది, మళ్ళా కనపడ్డాడు. కనపడి ఏం చేస్తున్నాడంటే,
ఆ స్త్రీ పొలములో కూర్చుండగా పొలములో కూర్చుండగా
ఆ స్త్రీ ఏం చేసింది వెంటనే చూడండి, దేవుని దూత కనపడగానే భర్త దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్తుంది.
ఆమెను దర్శించి
భర్త దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఇదిగో ఇదిగో నాకు కనపడినటువంటి ఆ దైవజనుడు మరలా వచ్చిన్నాడు, రా నువ్వు రా నువ్వు రా అని తన భర్తను తీసుకుని వెళ్ళి వెళ్తే చూడండి, దై ఆ యొక్క దైవ సేవకుడు, ఆ దేవుని దూత ఏమన్నాడంటే, ఆ దేవుని దూతతో మనోహ మాట్లాడుతున్నాడు, ఆ బిడ్డ ఎట్టవాడగునో అతడు చేయవలసిన కార్యం ఏమిటో మనకు తెలుపుమని మనవి చేయగా, అవును మాకు కుమారుని ఇస్తానంటున్నావు కదా, ఆ బిడ్డ ఎట్టివాడవుతాడు, అతడు చేయవలసిన కార్యాలు ఏంటో మాకు తెలుపమని అడిగాడు.
నాకు అడిగాడు.
అని అంటే అతను ఏమీ చెప్పలేదు, దేవుని దూత ఏం చెప్పలేదు. ఏం చెప్పాడంటే, నీవు భార్య భార్య మద్యం సేవించకూడదు, అపవిత్రమైనది తినకూడదు, ద్రాక్షరసం తాగకూడదు, ఇదే చెప్తా ఉన్నాడు.
ఎలాగనే ఎలాగ పెంచాలా, ఏమేం చేయాలంటే ఏమని అంటున్నాడా దేవుని దూత? ఏమీ అనటం లేదు అండి. తర్వాత నీవు మా మధ్యలోనికి వచ్చావు, మేము నీకు ఒక మేక పిల్లను సిద్ధపరుస్తామనంటే నాకెందుకు సిద్ధపరుస్తారు, దేవునికి సిద్ధపరచండి అని అంటాడు ఆయన. ఆడు అంటాడు. అయితే అక్కడ చూడండి పదహైదవ వచనంలో, అప్పుడు మనోహ మేమొక మేక పిల్లను సిద్ధపరిచి నీ సన్నిధిని ఉంచి వరకు నీవు ఆగుమని మనవి చేయుచున్నామని యెహోవా దూతతో చెప్పగా, యెహోవా దూత నీవు నన్ను నిలిపినను నీ భోజనము నేను తినను, నీవు దహన బలి అర్పించను ఉద్దేశించినలా యెహోవాకు దాన్ని అర్పింపవలనని మనోహాతో చెప్పాడు.
అప్పుడు మనోహ మేము ఒక నీ సన్నిధిని ఉంచే వరకు ఆగుమని మనవి చేస్తున్నాం. యెహోవా దూత యెహోవా దూత నీవు నన్ను నిలిపినను నీవు దహన బలి చెప్పాను.
అండి ఆ మాటలు అంటున్నది ఎవరు? యెహోవా దూత అని మనోహాకు తెలియలేదు. తర్వాత ఏమంటున్నాడు తెలుసా? అవును, మా జీవితాల్లో కొడుకు పుట్టిన తర్వాత నిన్ను సన్మానించాలి కదా, మళ్ళీ నీ పేరేమి అని అడిగాడు. నా పేరు చెప్పశక్యము కానిది, అది చెప్పేది కాదు, అయినా నువ్వు నా పేరెందుకు అడుగుతున్నావు అన్నాడు.
నేను అడుగుతున్నాను
అయినా కూడా వాళ్ళు చూడండి, మేకపిల్లను సిద్ధపరిచాడు, బలిపీఠము మీద ఆ మేకపిల్లను పెట్టాడు.
అర్పించు.
అర్పించగానే ఆకాశంలో నుండి అగ్ని దిగి వచ్చి ఆ మేకపిల్లను దహించి వేసింది. ఆ దహించినటువంటి మేకపిల్లలో నుంచి దేవదూత పైకి పారమునకు వెళ్ళిపోయాడు. అప్పుడు అర్థమైంది వాళ్ళకి, అమ్మో మా దగ్గరికి వచ్చినది యెహోవా అని అర్థమైపోయి గజ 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 వణికిపోయాడు మనోహ. అమ్మో మనము దేవుని చూసాము, ఇక మనం బ్రతకము, చనిపోతామన్నాడు. వెంటనే భార్య అంటుంది, మనం చంపేటట్లు ఉంటే మన నైవేద్యమును కానీ మన దహన బలిని కానీ ఆయన అంగీకరించడు.
అంగీకరించు.
ఇంకా ఏంటంట ఈ సంగతులన్నీ మనకు చూపించడు, ఈ కాలమున ఈ సంగతులు మనకు వినిపించడు, కాబట్టి దేవుడు మనల్ని చంపడు అని చెప్పింది.
ఈ సంగతులన్నీ మనకు ఆ ఈ కాలం ఈ సంగతులు మనకు
చెప్పి తర్వాత మనోహాకు కానీ మనోహ భార్యకు కానీ ఆ తర్వాత దేవుడు ప్రత్యక్షము కాలేదు. ఆ తర్వాత మనోహ భార్య గర్భవతి అయి కుమారుని కనింది. అతనికి సంసోను అని పేరు పెట్టడము జరిగింది. సంసోను అంటే సూర్యుని వంటివాడు అని అర్థం. రండి, సంసోను ఎదిగిన తర్వాత అతడు ఆశీర్వదించబడెను అనేది. ఇప్పుడు న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయములో మనోహ భార్యను గురించి మనం ఈ దినము తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ మనోహ ఉన్నాడు, మనోహ భార్య ఉంది. అయితే మనోహ భార్య మనోహ కంటే కూడా చాలా ఉన్నతమైనటువంటి భక్తి కట్టింది.
ఎలా కట్టింది? ఉన్నతమైన భర్త కంటే కూడా తాను ఉన్నతమైన భక్తి కట్టింది. అందుకే దేవుని దూత చూడండి మనోహ భార్య దగ్గరకు వచ్చి ఏమంటున్నాడు? నీవు ఆ అసలు ఇశ్రాయేలీలను విడిపించాలంటే నలభై సంవత్సరాలది కేసు అది. నలభై సంవత్సరాలు వాళ్ళు దాస్యములో ఉన్నారు. అటువంటి కేసును విడిపించటానికి ఒక మంచి ఆత్మీయురాలు దేవుడికి కావాలి. ఎవరు దొరికినారు? అంత ఇశ్రాయేలు జనాంగములో అనేకమైన వంశస్థులు ఉన్నారు. దాను వంశస్థులు, ఇశ్శాఖారు వంశస్థులు, యూదా వంశ, అందరూ రూబేను దగ్గర నుంచి ఉన్నారా కదా. అందరిలో దాను వంశస్థుడైనటువంటి మనోహ భార్య దేవుడికి జ్ఞాపకం వచ్చింది. అంటే ఆమె ఎటువంటి శ్రేష్టమైన భక్తిని కట్టిందో చూడండి. కానీ దేవుని దూత వచ్చి మొదట మనోహ భార్యతో అంటూ ఉన్నాడు కదా, మా నీ బిడ్డ, నీకు పుట్టబోయే బిడ్డ ఫిలిష్తీయుల నుండి ఇశ్రాయేలీలను విడిపించటానికి మొదలు పెట్టేవాడు. కాబట్టి నీవు మొదటగా వ్రతము పూనాలి, నీవు మొదటగా అపవిత్రమైనది ఏది కూడా ముట్టకూడదంటే ఆమె ముట్టలేదు. దైవ సేవకుడు వచ్చి చెప్పిన మాటను నిక్కచ్చిగా ఆమె పాటించింది. కానీ ఇంకోటి తెలుసా, మనోహ భార్య మనోహ ప్రార్థన చేస్తుంటే మనోహ భార్యకు పోయి ఆశ్రయిస్తారు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, మందిరములో ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, అయితే అంతస్తులు వేరు. ఇది గుర్తించాలి. మనోహ ప్రార్థన చేస్తున్నాడు, జవాబు ఎవరికి ఇస్తున్నాడు? ఇక్కడ చూడండి, ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం పదమూడవ అధ్యాయము. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలను, దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. ఎవరు వేడుకున్నారండి? మనోహ వేడుకున్నాడు. అయితే ఎక్కడికి వెళ్ళాడు చూడండి. దేవుడు మనోహ ప్రార్థన ఆలకించాడు. ఎవరు ప్రార్థన ఆలకించాడు? మనోహ ప్రార్థన చేశాడు, ఆలకించాడు. కానీ జవాబు ఎక్కడిస్తున్నాడు చూడండి, ఎక్కడిస్తున్నాడు? ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. అంటే మనోహ ప్రార్థన చేస్తున్నాడు, కానీ దేవుని దూత మనోహ భార్యను దర్శించెను. అంటే ఇది మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రార్థన అంతస్తులు వేరు. నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆలకించబడుతుంది, కాదనటం లేదు. కానీ దేవుడు నీతో మాట్లాడేటటువంటి కమ్యూనికేషన్ మనము కలిగి ఉండాలి. ఇక్కడ మనోహ ప్రార్థన ఆలకించబడిందా లేదా? ఆలకించబడింది. అయితే జవాబు మనోహాక ఇవ్వాల్సింది, ప్రార్థన చేసిన వాళ్ళక జవాబు ఇవ్వాల్సింది. మనోహ భార్యకి ఇస్తారా?
నువ్వు ప్రార్థన చేస్తే నీకు జవాబు రావాలి కదా, మరి ఎవరికి వస్తుంది? మనోహ భార్యకు వస్తుంది. అంటే ఆమె అతని కంటే కూడా ఆత్మీయముగా ఒక మెట్టు పైలోనే ఉంది. అంటే చూడండి, మామూలుగా గొడ్రాలుగా ఉంది, పిల్లలు లేని స్థితిలో ఉన్నప్పుడు ఆమె హృదయం ఎలాగుంటుంది? కాన్పు లేని స్థితిలో ఆమె మానసికంగా దెబ్బ దెబ్బ తగిలి ఉంటుంది కదా. అయినప్పటికీ కూడా ఆమె ఎంత శ్రేష్టమైన భక్తిని కట్టుకుందో చూడండి. కాబట్టి మనకు కొన్ని లోపాలు ఉంటాయి, మన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి, కొన్ని బలహీనతలు ఉంటాయి. అయితే వాటన్నిటినీ పక్కన పెట్టి ఆత్మీయముగా ఉన్నతమైన మెట్టుకు ఎక్కాలనే ఆశను మనము కలిగి ఉండాలి, మనోహ భార్యలాగా. చూడండి, ఇక్కడ ఎనిమిదవ వచనములో ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. ఇక్కడ మేము ఏమంటున్నాడు? మేము ఏమేమి చేయవలెనో అది మాకు నేర్పించు. అలాగే పన్నెండవ వచనంలో చూడండి, అందుకు మనోహ, కావున ఈ మాట నెరవేరినప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపుమని మనవి చేయగా. ఇక్కడ మనోహ మనోహ భార్య ఏక మనస్సు కలిగి ఉన్నారు. మనోహ కానీ మనోహ భార్య కానీ ఇద్దరు భక్తిపరులు. ఇంకా మనోహ కంటే మనోహ భార్య ఉన్నతమైన మెట్టులో ఉంది. అయితే ఇద్దరు కూడా ఏక మనస్సు కలిగి దేవుని ప్రార్థిస్తున్నాడు. ఏమంటున్నారు అక్కడ? మేము ఏమేమి చెయ్యవలనో దానిని మాకు నేర్పునట్లు. దేవుని పాద సన్నిధిలో కూర్చొని ఏమడుగుతున్నారు? మేమేమేం చేయాలా? పిట్ట పుట్టబోయే బిడ్డ బిడ్డకు మేమేమేం చేయాలి ఇది అడగాల. పెండ్లైతుంది బాగానే ఉంది, పిల్లలు పుడుతున్నారు బాగానే ఉంది, వాళ్ళని ఎలాగ పెంచాల ప్రభువా, నాకు జ్ఞానము లేదే, జ్ఞానము నాకు నేర్పించు, పిల్లలను పెంచే జ్ఞానము నాకు దయచేయమని వేడుకున్నారు భార్యాభర్తలు. నువ్వు అలాగే వేడుకుంటున్నావా? ఆ నేను కూడా ఒక గొడ్రాలు కాకుండా నాకు పిల్లలు పుట్టారు, ఇంకా నాకు పర్వాలేదు, నన్ను ఇక గొడ్రాలని ఎవరు అనరు అని అనుకుంటున్నావా? నీకు బిడ్డలు ఇచ్చింది ఎందుకో తెలుసా? వాళ్ళను ఎలాగూ పెంచాలో దేవుని పాద సన్నిధిలో అడిగి నువ్వు నేర్చుకోవాలి. ఇక్కడ మనోహ మనోహ భార్య ఇద్దరు కూడా ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఆ పిల్లవాడికి ఏమేమి నేర్పించాలో అది మాకు నేర్పు. ఫస్ట్ తల్లిదండ్రులైనటువంటి మనం ఫస్ట్ నేర్చుకోవాలా. మనం ఏమి నేర్చుకోకుండా బిడ్డలకు నేర్పించాలనుకోవడము అది ఎంత మూర్ఖత అంటే, అసలు మనమేమి ప్రార్థన చేయకుండా, మనమేమి వాక్యం చదవకుండా, నాన్న ప్రార్థన చేసుకోపో నాన్న, నాన్న వాక్యం చదువుకోవాలి నాయన, పద్ధతిగా ఉండాలి నాయన, మందిరానికి వెళ్ళాలి నాయన అని నెలకు ఒకసారి నువ్వు మందిరానికి వచ్చేది కాదు. అది కాదు. ఫస్ట్ నువ్వు పిల్లవాడికి నేర్పించే లోపల పద్ధతులు నీలో ఉండాల. ఇక్కడ మనోహ మనోహ భార్యలో ఉన్నాయి వాళ్ళు. అందుకే దేవుని పాద సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు, మాకు జ్ఞానము లేదు, పిల్లవాడేమో మరి ఇశ్రాయేలీలను విడిపించేవాడు, నాయకుడుగా న్యాయాధిపతిగా వస్తున్నాడు, మరి అటువంటి గొప్పవాడిని మా మా కడుపులో నుండి రావడానికి నువ్వు అనుమతిస్తున్నావు, మరి మాకు అంత జ్ఞానం లేదు ప్రభువా, మాకు నేర్పించు అని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తల్లిదండ్రులే కదా. తల్లిదండ్రులమైనటువంటి మనం చేయవలసిన ప్రార్థన ఏంటో తెలుసా? మా బిడ్డలను పెంచేటటువంటి జ్ఞానము మాకు దయచేయి ప్రభువా అని మొరపెట్టుకోవాలి. ఒకరోజు మొరపెట్టుకొని నెల రోజులు వదిలేద్దామా? మళ్ళా కష్టం వచ్చినప్పుడు దేవా అందామా? మళ్ళా ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు దేవా అందామా? అంటే కష్టానికి అనారోగ్యానికే దేవుడు కాదు కదా. నిరంతరము బిడ్డల విషయమై మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అండ్ ఆ రీతిగా మనోహ మనోహ భార్య ఇద్దరు కూడా మాకు పెంచే జ్ఞానము లేదు, పెంచే జ్ఞానము దయచేయమని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఒక మాట ఉంది చూడండి, పదహారో వచనంలో, యెహోవా దూత నీవు నన్ను నిలిపినను నీ భోజనమునే తినను, నీవు దహన బలి అర్పించ ఉద్దేశించిన యెడల యెహోవాకు దాన్ని అర్పింపవలెను అని మనోహాతో చెప్పాడు. అందుకు యెహోవా దూత అని మనోహాకు తెలియలే, అత అతడు యెహోవా దూత అని మనోహాకు తెలియలేదు. మనోహ ఈ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించున్నట్లు నీ పేరేమని యెహోవా దూతను అడుగునుగా. ఇది ఇది మనం నేర్చుకోవాల్సింది. చూడండి, మన జీవితంలో ఏదైనా మేలు జరిగినప్పుడు, దేవుడు మన జీవితంలో ఏదైనా మేలు చేసినప్పుడు దైవ సేవకుడని అక్కడ యెహోవా దూత అని, ఆ మనుష్యుడని చాలా రకాలుగా మాట్లాడినారు. అక్కడ యెహోవా దూత అని, దైవ సేవకుడని, ఆ మనుష్యుడని, ఇంకా ఆ దేవదూతల రూపంలో ఉన్నదని మాట్లాడుతున్నాడు కదా. సరే, మనోహాకు యెహోవా దూత అని తెలియబడలే. అయితే అక్కడ ఒక మాట ఉంది, దైవ సేవకుడు నా దగ్గరికి వచ్చి ఉన్నాడని ఉంది కదా అక్కడ, అవునా? ఏమనుంది?
ఆ ఆరో వచనంలో చూడండి, దైవజనుడు ఒకడు నా యొద్దకు వచ్చెను. దైవజనుడు నీ యొద్దకు వచ్చి ఒక ప్రవచనము చెప్పి లేకుంటే ఒక ప్రార్థన చేసి నీ జీవితములో మేలు చేసిన తర్వాత నువ్వు చేయవలసింది ఏందో తెలుసా? వాళ్ళను సన్మానించాలి. అమ్మ అయిపోయిందిలే, నా పబ్బం నేను గడుపుకున్నాను, నా యొక్క నాకు రావాల్సిన మేలు నాకు వచ్చేసింది, ఇంకేం అవసరం లేదు, దేవా నీకు వందనాలు అని వెళ్ళిపోయే వాళ్ళు నైంటీ పర్సెంట్. కానీ ఇక్కడ దేవుడు మనోహ మనోహ భార్య.